అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంతమందిని చూస్తే ఎప్పుడు చూసినా చాలా యాక్టివ్గా ఉంటారు. వయస్సు ఎంత వచ్చినప్పటికీ కూడా వాళ్ళు చిన్నవాళ్ళలాగానే కనపడతారు. ఏ ఇద్దరు వెళ్ళినా వాళ్ళిద్దరూ తండ్రి కొడుకుల్లా కాకుండా బ్రదర్స్ లాగానో, లేకపోతే తల్లి కూతుళ్ళా కాకుండా సిస్టర్స్ లాగానో కనపడుతూ ఉంటారు. మరి వాళ్ళు అలా కనబడడానికి కారణం ఏంటి అంటే శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండడమే. ఎప్పుడైతే శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారో నూతన ఉత్సాహంతో యంగ్గా కనిపిస్తారు. మనసులో దిగులు, దుఃఖం, కష్టాలు, బాధలు అవి అందరికీ ఉండేవే. వాటికి కుంగిపోకుండా ధైర్యంగా వాటిని ఎదుర్కొంటూ వాటితో పోరాడుతూ శారీరకంగా, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు చూసారా? వాళ్ళు ఎప్పుడూ కూడా నిత్య యవ్వనంగా ఉంటారు. అంతేకాదు వారి జీవన విధానం కూడా దీనికి కారణం అంటారు వైద్య నిపుణులు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా జీవించవచ్చు. అంతేకాదు ఆయుష్ కూడా పెరుగుతుంది. అలా ఆయుష్ని పెంచే ఆరోగ్య సూత్రాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా అలా యంగ్గా, యంగ్ అండ్ ఎనర్జెటిక్ అండ్ డైనమిక్గా ఉండాలనే కదా ఉంటుంది. ఎవరు కోరుకోరు అలా ఉండాలని కదా. అయితే అలా ఉండాలి అంటే ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. నిద్ర లేవడమే కాదు, నిద్ర లేచాక పరగడుపున గ్లాసు, గ్లాసున్నర గోరువెచ్చటి నీటిని చప్పరిస్తూ కూర్చుని తాగాలి. నుంచుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తాగకండి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి. అలాగే ప్రతిరోజు కనీసం ఉదయం 10 నిమిషాల పాటు, లేకపోతే సాయంకాలం 10 నిమిషాల పాటు వాకింగ్ చేయండి. వాకింగ్ చేయడం ఒకటి, లేకపోతే 10 నిమిషాల పాటు ఎండలో ఉండడం ఒకటి, 10 నిమిషాల పాటు యోగా చేయడం ఒకటి. మీరు ఏది చేసినా సరే అది మీ ఇష్టం. అంటే ప్రతిరోజు ఖచ్చితంగా మీరు 10 నిమిషాలు ఎండలో ఉండడము, 10 నిమిషాలు యోగా కానీ వాకింగ్ కానీ మీ ఇష్టం. అలా చేస్తే గనక ఖచ్చితంగా మీకు మీ శరీరంలో డి విటమిన్ సింక్రనైజ్ అవుతుంది. ఎప్పుడైతే డి విటమిన్ సింక్రనైజ్ అయిందో మీకు ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి నొప్పులకి పరిష్కార మార్గం లభిస్తుంది. రోజుకి మీరు వామ్ వాటర్ అంటే ఇప్పుడు మీరు గోరువెచ్చని నీళ్లు తాగేశాక గంటన్నర గ్యాప్ ఇచ్చాక మళ్ళీ గ్లాసు గోరువెచ్చని నీటిలో నిమ్మరసము తేనె కలుపుకుని తాగండి. అలా తాగితే శరీరంలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా పోతుంది. యాపిల్ వీలైతే యాపిల్ కానీ అరటిపండు కానీ తినడానికి ప్రయత్నం చేయండి. రాత్రి పడుకోబోయే ముందు మాత్రమే పాలు తాగండి, పగలు మాత్రం పాలు తాగకండి. అది కూడా రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలలో కాస్త హాఫ్ స్పూన్ లైట్గా పసుపు వేసుకుని అప్పుడు మీరు తాగండి. అలా తాగే నీటిలో కాస్త సోంపు కలిగిన తాగినట్లయితే మీ శరీరంలో అధిక బరువును తగ్గిస్తుంది. నీటిలో నానబెట్టుకున్నటువంటి ఖర్జూరాలను కానీ, నీటిలో నానబెట్టుకున్నటువంటి అంజూర్ని కానీ రోజుకి కనీసం 2 కానీ 3 కానీ తినగలిగితే దాంట్లో కొవ్వుని కరిగిస్తుంది, ఎముకలు కూడా దృఢంగా అవుతాయి, మీలో ఉన్నటువంటి నీరసం కూడా పోతుంది, నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది అనమాట. అంటే శరీరానికి కావాల్సినటువంటి ఐరన్ని ఇస్తుంది. ఆహారంలో ఖచ్చితంగా వెల్లుల్లి ఉండేలా చూసుకోండి. వెల్లుల్లి కనుక ఉంటే వాళ్ళకి ఎప్పటికీ ఎముకల బలము తగ్గదు, గుండె కూడా చాలా గట్టిగా ఉంటుంది. వీలైనంత వరకు రసంలో జీలకర్ర, ధనియాలు రసం వేసుకుని తాగండి. తాగితే మీకు జీర్ణ వ్యవస్థ చాలా సక్రమంగా ఉంటుంది. అన్నం తినేటప్పుడు మొట్టమొదటి ముద్ద ఉసిరికాయ ముద్దతో కానీ లేకపోతే సొంటి పొడితో కానీ తిన్నట్లయితే మీ జీర్ణ వ్యవస్థ చాలా బాగుంటుంది. జీర్ణక్రియ మందగించదు, యాక్టివ్గా ఉంటారు కూడా మీరు. వారానికి 2-3 సార్లు బీట్రూట్ తినడం కానీ, లేకపోతే బీట్రూట్ క్యారెట్ కలిపినటువంటి జ్యూస్ తాగడం కానీ చేస్తే శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. అలాగే ప్రతిరోజు నీళ్ళల్లో తులసి ఆకులు కనుక వేసుకుని తాగుతూ ఉంటే గొంతుకు వచ్చేటటువంటి ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. పెద్ద ఉల్లిపాయ, సాల్ట్ కలిపి నూరి దానికి పంటికి గనక రుద్దుకుంటే పండ్ల నుంచి గనక మీకు రక్తం గనక కారుతూ ఉంటే ఆ రక్తం తగ్గిపోతుంది అనమాట. బ్రష్ వాడడం మానేయండి, టూత్ పేస్ట్ వాడడం మానేయండి. దానికి బదులుగా సాల్టు, పసుపు, గానుగ నూనె ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని పళ్ళకి పట్టించి ఆ పళ్ళు గనక అలా తోముకున్నట్లయితే పళ్ళ నుంచి మీకు పళ్ళకి సంబంధించినటువంటి ఏ వ్యాధి కూడా మీకు ఎప్పటికీ రాదనమాట. అందువల్ల మీరు నవ్వినప్పుడు కూడా చాలా బాగుంటుంది. అలాగే అల్లం రసంలో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే అది రక్తాన్ని క్లీన్ చేసేస్తుంది. పల్లీలు బెల్లం కలిపిన చిక్కీ ఉంటుంది కదా, ఆ చిక్కీ తింటే రక్తహీనత పోతుంది. అలాగే సాల్ట్ మాత్రం ఎక్కువగా తీసుకోకండి. సాల్ట్, షుగరు వీలైనంత తక్కువగా ఉండేలాగానే చూసుకోండి. సాల్ట్ మాత్రం ఎక్కువ దగ్గరికి రానివ్వకండి. త్రిఫలా చూర్ణం కనుక తీసుకున్నట్లయితే కంటిన్యూస్గా దాని నుంచి మీరు పొందే లాభాలు చాలా ఉంటాయన్నమాట. వీలైతే ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. పుణ్యము పురుషార్థం రెండూ కూడా వస్తాయి. తర్వాత మీరు తీసుకుండే భోజనాలు ఎక్కువగా మసాలాలు, కారాలు లేకుండా చూసుకోండి. వేపుడు పదార్థాలకి, జంక్ ఫుడ్లకి మీరు చాలా దూరంగా ఉండండి. అలాగే మీ ఆహారంలో పళ్ళు, కూరగాయలు, పప్పు దినుసులు ఉండేలా చూసుకోండి. పళ్ళని ఎప్పుడూ కూడా అన్నంలో కలిపి తీసుకోకండి. మామిడి పండు కానీ అరటి పండు కానీ. ఆహారం తీసుకున్న ఒక అరగంట తర్వాత మీరు కనుక పళ్ళు తీసుకుంటే అవి శరీరానికి చాలా బాగా పనిచేస్తాయి. అలాగే మొలకెత్తిన గింజలు ఫ్రీక్వెంట్గా తీసుకోండి. ప్రతిరోజు తీసుకోవద్దు. ఎప్పుడైనా ఫ్రీక్వెంట్గా రోజు విడిచి రోజు, 2 రోజులకు ఒకసారి అలా తీసుకుంటే గనక ప్రోటీన్స్ బాగా అందుతాయి శరీరానికి. అలాగే మీరు రాత్రి పడుకునే ముందు ఖచ్చితంగా పళ్ళు తోముకుని పడుకోండి. టైం ప్రకారం భోజనం చెయ్యండి. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకూడదు. 7 గంటల లోపే భోజనం చేస్తే పడుకుండేటప్పటికి మీరు అరిగిపోయేలా మీరు భోజనం చేయండి. వీలైతే మీరు మంచినీళ్ళకి బదులుగా మజ్జిగ తాగడానికి ప్రయత్నం చేయండి. నిమ్మ నీళ్ళు తాగడానికి ప్రయత్నం చేయండి.